రామగుండం కార్పొరేషన్ పరిధిలో శుక్రవారం 6 కోట్ల 19 లక్షలతో వివిధ అభివృద్ధి పనులకు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ శంకుస్థాపన చేశారు. ఈ మేరకు రామగుండం పాత 47వ డివిజన్, నూతన డివిజన్ 58వ డివిజన్లో 1,59,00,000 ట్రాన్స్ఫర్ డ్యూటీ నిధులతో రమేష్ నగర్, ఎన్టీఆర్ నగర్, కాకతీయ నగర్, గణేష్ నగర్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణ పనులకు మున్సిపల్ కమిషనర్ అరుణశ్రీతో కలిసి రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ శంకుస్థాపన చేశారు. అలాగే కని మనోచైతన్య కేంద్రం వెనకాల 2 కోట్ల 60 లక్షల రూపాయల టీయూఎఫ్ఐడిసి నిధులతో ఫ్రూట్ మార్కెట్ పనులకు శంకుస్థాపన చేశారు. కార్పొరేషన్ 3వ division NTPC Annapurna colony Ambedkar Bhavan దగ్గరలో 2 కోట్లతో యూజీడీ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దాదాపు 300 కోట్ల రూపాయలతో రామగుండం నియోజకవర్గంలో CC road, under ground drainage, తాగునీరు అభివృద్ధి పనులు చేయడం జరుగుతుందన్నారు. రామగుండంలో 1x800 విద్యుత్ పవర్ ప్లాంట్ను త్వరలో ప్రారంభించడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని తెలిపారు. ఇప్పటికే లబ్ధిదారులకు 4687 కొత్త తెల్ల రేషన్ కార్డులు పంపిణీ చేయడం జరిగిందని, అలాగే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాలకు దాదాపు 7 కోట్ల 50 లక్షలు ఇప్పటివరకు ఇవ్వడం జరిగిందన్నారు. ప్రజా ప్రభుత్వంలో నిరుపేద కుటుంబాలకు అర్హులైన ప్రతి కుటుంబానికి కొత్త రేషన్ కార్డు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుందని వెల్లడించారు.
అభివృద్ధి చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, finance minister, deputy chief minister Bhatti Vikramarka గారు, మన శాఖ ఈ ప్రాంత సంబంధిత మంత్రి వారు శ్రీధర్ బాబు గారుతో పాటు అనేక మంది మంత్రుల సహకారంతో ఈ రాష్ట్రంలోనే గొప్పగా ఎక్కడ చేయని విధంగా 1000 కోట్లతో సుమారుగా ఈ రామగుండం నియోజకవర్గంలో పనులు ప్రారంభించినాం. దాంట్లో ఒక 250 కోట్లతో బండలవాగు లిఫ్ట్ కావచ్చు, 230 కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూలు, ఓ 80 కోట్లతో R&B రోడ్లు, ఓ 35-40 కోట్లతో సిఆర్ఆర్ ఎంఆర్ఆర్తో పాటు డిఎంఎఫ్టి కలిపి రోడ్లు పల్లె ప్రాంతాలు ఉన్నాయి. ఇవాళ గోదావరిఖని నగరంలో సింగరేణి ద్వారా ఇప్పటికే 120 కోట్లు, మున్సిపల్ ద్వారా డిఎంఎఫ్టి స్పెషల్ అన్ని కలుపుకొని సుమారుగా 200 కోట్లు, అదే మాదిరిగా మంచినీటి వ్యవస్థ కొరకి మరో 200 కోట్లతోటి అభివృద్ధి చేస్తా ఉంది. మన ఎన్టీపీసీ మన తెలంగాణ విభజనలో వచ్చింది. పోయిన కేసీఆర్ వద్దంటే, ఈ ప్రభుత్వం కూడా వద్దంటే రేవంత్ రెడ్డి గారితో పోరాటం చేసి 55,000 కోట్లతో ఎన్టీపీసీలో 3x800 power plant కడతా ఉన్నాం. సుమారుగా డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా 20,000 మంది కుటుంబాలకు ఉపాధి కల్పించే భవిష్యత్ కార్యాచరణకు శ్రీకారం చుట్టినాం. రామగుండంలో పవర్ ప్లాంట్ కడతా ఉన్నాం. నిన్న కూడా ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వచ్చారు, మాట ఇచ్చిపోయారు తప్పకుండా కడదామని. అదొక 16,000 కోట్లతో కట్టబోతా ఉన్నాం. దాంతోపాటు పంపింగ్ స్టోరేజ్ ఒక 3,500 కోట్లతో అది కూడా పీపీపీ మోడల్లో కడతామని చెప్పి వారు చెప్పడం ఈ యొక్క నగరానికి, ఈ ప్రాంతానికి, ఉత్తర తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం అద్భుతమైన ఒక ఉపాధి కల్పించే ఒక ఇండస్ట్రియల్ హబ్గా గతంలో never before and ever after అంటారు, గతంలో ఎప్పుడు జరగని విధంగా భవిష్యత్తులో కూడా జరగని విధంగా చేసే పనికి ఇవాళ ముఖ్యమంత్రి గారు మాట ఇవ్వడం జరిగింది. అది కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు కూడా మీ మీ దేవుళ్ళ పూజలు చేయాలని కోరుతా ఉన్నారు. దాంతోపాటు ఇవాళ నగరాన్ని చూస్తా ఉన్నారు. ఇవాళ రోడ్లు వెడల్పుతో పాటు వాడలల్లో డ్రైనేజ్, రోడ్లు, లైట్లు, మంచినీటి వ్యవస్థ అన్ని కూడా చేస్తూ బ్రహ్మాండంగా ఈ ప్రాంతంలో ఇంకా ఇల్లు కట్టుకోవాలి, నివాసాలు ఇక్కడే ఏర్పాటు చేయాలి. ఇవాళ ఈ ప్రాంతాల మంచిర్యాలకో, కరీంనగర్కో, సిద్దిపేటకో, వరంగల్కో వ్యాపార నిమిత్తమో లేకుంటే షాపింగ్లోకో ఆరోగ్యం పాడైనా కూడా ఇక్కడే చేయించుకోవాలని ఒక సంకల్పంతో అభివృద్ధి చేస్తూ ఇక్కడ మెడికల్ కాలేజ్ 200 కోట్లు అలాట్ అయితే ఇంకా దానికి కావాల్సిన 400 కోట్లు కావాలంటే 200 కోట్లు కేవలం బ్రహ్మాండమైన హాస్పిటల్ కట్టే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. బిల్డింగ్ కడతా ఉన్నారు, మీరు చూశారు అనుకుంటా. గవర్నమెంట్ హాస్పిటల్లో 3 బిల్డింగ్లు కట్టాం. ఇవి కాకుండా కలెక్టర్ స్పెషల్ ఫండ్ గా బయట నుంచి ఫండ్ తీసుకొచ్చి 60 కోట్ల దాకా మిషనరీ తెచ్చినాం. ఇవాళ మహిళలు రోజు 2000 మంది అక్కడ హాస్పిటల్ ఓపీకి వెళ్తే గైనిక్ అంటే గర్భిణీ స్త్రీలు 200 నుంచి 250 మంది పేషెంట్లు అడ్మిట్ అవుతూ డెలివరీ చేయించుకుంటా ఉన్నారు. అనేక రోగాలకు ఇక్కడే అవుతా ఉంది. గుండెకు సంబంధించిన వ్యాధి ఉంటే కార్డియాలజీ డిపార్ట్మెంట్, క్యాత్ ల్యాబ్ అంటారు, 25 కోట్లతో అది కూడా సింగరేణి హాస్పిటల్లో అందరికీ పనికొచ్చే విధంగా కిమ్స్ మెడికల్ కాలేజ్ అనుసంధానం డ్రైనేజ్లు అన్ని కలిపి ఇంకో 300 కోట్లతో అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి చేస్తూ, సింగరేణి ప్రాంతంలో 120 కోట్లతో వారితో కూడా పని చేపించే కార్యక్రమం చేసినాం. సంవత్సర కాలంలో ఎక్కడ కానీ మురికి నీరు కానీ, మంచినీటి సమస్య కానీ, సాగునీటి సమస్య కానీ లేకుండా అభివృద్ధి చేస్తా ఉన్నాం. ఇవన్నీ చేసినామంటే 10-20 సంవత్సరాలలో కాదు, కేవలం ఒక్క సంవత్సరంలో.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ కార్పొరేటర్లు బొంతల రాజేష్, మహంకాళి స్వామి, దీటి బాలరాజ్, తిప్పరపు శ్రీనివాస్, ముస్తఫా, ఆసిఫ్ పాషా తదితరులు పాల్గొన్నారు.